ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల తహసీల్దార్గా విధులు నిర్వహిస్తూ పదవీ విరమణ పొందిన మల్లికార్జునరావును ఆదివారం రుద్రవరం తహసీల్దార్ కార్యాలయం నుండి స్థానిక మండల కేంద్రంలోని శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి ఆర్యవైశ్య సభా మండపం వరకు పలువురు అధికారులు, నాయకులు ఊరేగింపుగా మేళతాళాలతో ఆహ్వానించారు. ఈ సందర్భంగా డిప్యూటీ తహసీల్దార్ చంద్రశేఖరయ్య మాట్లాడుతూ తహసీల్దార్గా ఆయన సేవలు మరువరానివని అన్నారు. ఈయన ఆర్ఐగా, డిప్యూటీ తహసీల్దార్గా, తహసీల్దార్గా విధులు నిర్వహించి ఇక్కడి ప్రజలతో మంచి సత్సంబంధాలు కలిగి ఉన్నారని అన్నారు. ఎస్ఐ మహమ్మద్ రఫీ మాట్లాడుతూ ఆయన రైతులకు, ప్రజలకు అందుబాటులో ఉంటూ భూ సమస్యలు పరిష్కరిస్తూ మంచి గుర్తింపు పొంది రుద్రవరం మండలంలో తాను వచ్చి కొద్ది కాలంలోనే గమనించిన విషయం ఏమిటంటే ఇక్కడ లా అండ్ ఆర్డర్ను కంట్రోల్ చేయాలంటే రెవెన్యూ మరియు పోలీస్ డిపార్ట్మెంట్ ఏకమవ్వాలని అన్నారు. అలాంటి సహాయ సహకారాలు తమకు అందించిన తహసీల్దార్ నేటితో పదవీ విరమణ పొందారని అన్నారు. ఇక మీదట వచ్చే మెజిస్ట్రేట్ హోదాలో ఉన్న అధికారి కూడా తమకు సహకారం అందించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నానని అన్నారు. ప్రతి ఉద్యోగికి పదవీ విరమణ సహజమేనని ఆయన చేసిన సేవలను ఎస్ఐ కొనియాడారు. ఇందులో భాగంగా పదవీ విరమణ పొందిన తహసీల్దార్ మల్లికార్జునరావు మాట్లాడుతూ పదవి చేపట్టిన రోజే పదవీ విరమణ ఎప్పుడు అనేది ప్రతి ఉద్యోగికి తెలిసిపోతుందని అన్నారు. పదవిలో ఉన్నప్పుడు ఏం చేశామన్నది కాదు, ప్రజలకు ఎంతవరకు సహాయ సహకారాలు అందించి వారి మన్ననలు పొందానన్నది ముఖ్యమని అన్నారు. తాను ప్రజలకు చేసింది కొంతే అయినా రుద్రవరం మండల ప్రజలు తనకెంతో ఆదరణ, అభిమానాలు చూపించినందుకు చాలా సంతోషంగా ఉందని అన్నారు. అనంతరం ఆయా శాఖల అధికారులు, నాయకులు శాలువా, పూలమాలలతో ఎంఆర్ఓ మల్లికార్జునరావును ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ విశ్వనాథ్, డిప్యూటీ తహసీల్దార్ చంద్రశేఖరయ్య, ఎస్ఐ మహమ్మద్ రఫీ, వీఆర్ఓలు, మండల టీడీపీ కన్వీనర్ ఎల్వి రంగనాయకులు, మాజీ జెడ్పీటీసీ టిఎన్ నరసింహారావు, మాజీ సర్పంచ్ పోలా గురుమూర్తి, మండల టీడీపీ కోశాధికారి కృష్ణారెడ్డి, టీడీపీ నాయకులు బాలరాజు, పేరూరు రామనాథ్ రెడ్డి, జంగా పుల్లారెడ్డి, ఎలావత్తుల సర్పంచ్ చంద్రమోహన్, పోలీస్ సిబ్బంది, పంచాయతీ కార్యదర్శులు, నాయకులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
Sir sir one by one sir, వాళ్ళు అయిపోయింది సార్.
కదా సార్ వారిని మొదటగా సన్మానిస్తారు. తదుపరి ఆర్డీఓ గారు సార్ గారు సన్మానిస్తారు. అదే సార్.
కొంచెం ముందుకు రండి సార్.
ఓకే ఓకే. మొదటగా మరి స్టాఫ్,
ముందుకు రావాలా? ముందుకు రండి, ముందుకు.
తహసీల్దార్ ఆఫీస్ స్టాఫ్ అంతా కూడా.
Sir sir one by one sir, వాళ్ళు అయిపోయింది సార్. జరగమని.
సార్ ఇటు చూడండి.
స్టాఫ్ అయిన తర్వాత ఆర్డీఓ సార్ అదే చెప్పారు. ముందు స్టాఫ్ మొదట.
నమస్కారము. మల్లికార్జున సార్ నాకు 2008 నుంచి ఆర్డీఓ ఆఫీస్లో పనిచేసేటప్పుడు సార్ నంద్యాలలో ఆర్ఐగా పనిచేస్తున్నారు. నేను మా ఆర్డీఓ ఆఫీస్లో పనిచేస్తుంటే అప్పటి నుంచి పరిచయము. తర్వాత నేను నంద్యాల ప్రమోషన్ మీద నంద్యాల ఫుడ్ ఇన్స్పెక్టర్గా ప్రమోషన్లో నంద్యాల తహసీల్దార్ ఆఫీస్కి బదిలీ అయినప్పుడు సార్ అక్కడ ఆర్ఐగానే ఉన్నాడు. అప్పటి నుంచి మాకు పరిచయము. ఇప్పుడు దాకా కూడా సార్తో పాటే పనిచేస్తాను. కానీ లాస్ట్ టైంలో నాకు ఇక్కడ డిప్యూటీ తహసీల్దార్గా సార్ దగ్గర పనిచేయడం నా అదృష్టము. కానీ సార్ అయితే ప్రోటోకాల్ విషయంలో ఎవరు చెప్పినా వినకుండా ప్రోటోకాల్ విషయంలో చాలా జాగ్రత్తగా చేసేవాడు. ఎవరికి ఇబ్బందులు లేకుండా బాగా చేసేవాడు. ప్రోటోకాల్ విషయంలో సార్ తప్ప వేరే వాళ్ళు చేయలేరని నా నమ్మకము. బాగా చేసి అందరినీ ఒప్పిస్తూ ఉన్నాడు. ప్రస్తుతం సారు రిటైర్ అయిన తర్వాత ఆయన ఆరోగ్యం బాగా ఉండాలని కోరుకుంటూ.
ఎక్కువగా రుద్రవరం మండలంలో సివిల్ డిస్ప్యూట్లు, భూతగాదాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ వయసులో కూడా సారు అంత చాకచక్యంగా సమస్యలు పరిష్కరించడంలో చాలా కృషి చేస్తేనే కదా ఇన్నాళ్ళు సర్వీస్ చేసేది. కాబట్టి బాగా సర్వీస్ చేశారని అనుకుంటున్నాను. కాబట్టి ఎప్పటికైనా కానీ రుద్రవరం మండలంలో లాండ్ ఆర్డర్ అయినా మెయింటైన్ కావాలంటే ఖచ్చితంగా రెవెన్యూ, పోలీసు ఈక్వల్గా కొలాబరేషన్ అయి పని చేస్తేనే మనకు ఇక్కడ లాండ్ ఆర్డర్ మెయింటైన్ అవుతుంది. కాబట్టి తదుపరిగా వచ్చే ఎవరైనా కానీ మళ్ళీ రెవెన్యూ తరఫున పోలీసు వారికి, పోలీసు తరఫు నుంచి రెవెన్యూ వారికి సహాయ సహకారాలు ఉంటే బాగుంటుంది. ఈరోజు సార్ పదవి విరమణ పొందుతున్నారు. ప్రతి ఒక్క ఉద్యోగికి కూడా పదవి విరమణ ఖచ్చితంగా వయసు వస్తుంది, ఖచ్చితంగా రిటైర్మెంట్ కావాల్సిందే. సార్ కూడా తదుపరి జీవితం మంచి వాళ్ళ ఫ్యామిలీతో ఆరోగ్యంగా జీవించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ధన్యవాదాలు.
మనకి చేసిన మన నంద్యాల గౌరవ ఆర్డీఓ గారికి, పెద్దలకు, గ్రామ పెద్దలకు మరియు మండల అధికారులకందరికీ, ఇక్కడికి వచ్చిన మీకందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. మీరందరూ ఏవో విషయాలు నా గురించి చాలా చెప్పారు, కానీ నేనేమంత ఏమి మీకేమంత సహాయం కానీ సేవ కానీ ఏం చేయలేదు. కానీ ఏమంటే కొంతలో కొంతవరకు చేశాం, కానీ ఇంకా కొన్ని చాలా పెండింగ్ ఇష్యూస్ ఎక్కువ ఉన్నాయి. సార్ చెప్పినట్లుగా మనకి జిల్లాలోనే పీజీఆర్ఎస్లో ఎక్కువ వచ్చే మండలాల్లో మన రుద్రవరం మండలం కూడా ఒకటి. ఎందుకంటే ఎప్పటి నుంచో భూ సమస్యలు చాలా పెద్ద మండలం ఇది. యాక్చువల్గా ఉమ్మడి కర్నూలు జిల్లాలో విస్తీర్ణంలో రుద్రవరం చాలా పెద్ద మండలం. రుద్రవరం తర్వాత ప్యాపిలి, ఆ ప్యాపిలి తర్వాత ఇంకోటి తప్ప మనకేమంటే కొంచెం అటవీ భూమి కూడా కలిసిపోయింది కాబట్టి దాంట్లో అందువల్ల ఇంత పెద్ద మండలంలో భూ సమస్యలు ఉండటం సహజమే. అన్నీ కొన్ని తీర్చలేము, దాని ప్రకారంగా చేసినాము. ఎందుకు మన పై అధికారులు మాకు ఇచ్చిన సపోర్టు కానీ, మాకు మా స్టాఫ్ నాకు ఇచ్చిన సపోర్టు, లేకపోతే వాళ్ళ కోఆపరేషన్ కానీ ఇవన్నీ ఉంటే మనము చేతనంత వరకు మన ప్రజలకి చెడ్డ పేరు లేకుండా ప్రజలకే మేము చేయగలిగినాము ఇంతవరకు. మీరు కూడా అసలు రుద్రవరము అని అంటారు కానీ చాలామంది రుద్రవరం, కానీ రుద్రవరము ప్రజలు కానీ నాయకులు కానీ అంత మంచి వాళ్ళు నేను ఇంకెక్కడ చూడలే, ఏ మండలంలో కూడా నేను చూడలే. సంజామలు చేశాను, లేకపోతే ఇంకొకటి చేశాను, ఇంకొకటి చేసినాను. అక్కడ చిత్తూరు జిల్లాలో కూడా మొన్న ఎలక్షన్స్ అప్పుడు చేసి వచ్చాను. కానీ ఇక్కడ ఉన్నంత ఆప్యాయత, అభిమానము, డైరెక్ట్గా మాట్లాడటమే అవుతుందా కాదా సార్, ఏం సార్ అని ఒక్కోసారి గట్టిగా మాట్లాడతారు ఒక్కొక్క వ్యక్తులు పాపం. ఎందుకంటే వాళ్ళ హృదయపూర్వకంగా మాట్లాడే సమస్యలు అవి. కాబట్టి అవన్నీ ఏం లేకుండా మీ యొక్క మంచి ఆదరాభిమానాలతో కూడా నాకు అందజేసినందుకు మీకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నా.